నా పేరు ఉదయ్ కిరణ్. నేను రాసిన రెక్కల చప్పుడు పుస్తకంలో నుంచి ఈరోజు కొన్ని కవితలు చదివి వినిపిస్తాను. కవిత శీర్షిక రాజ్యం. ఆ అడవిపై ఊపిరితిత్తులను ఆరేసుకున్న వాళ్ళు, వాళ్ళ చెమట చుక్కలతో పంట పొలాలను పండించిన వాళ్ళు, కనీస మద్దతు ధర తెలియని అమాయకులు వాళ్ళు, కనీస మద్దతు ధర తెలియని అమాయకులు వాళ్ళు. పచ్చని చేను వేర్లను పీకి నరికినట్టు, పచ్చని చేన్లు వేరు పీకి నరికినట్టు ఆదివాసి గర్భాల్ని చీల్చి పసిగుడ్డుల ప్రాణాలను తీస్తున్న ఈ యుద్ధపు విధ్వంసంలో మానవత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ యుద్ధపు విధ్వంసంలో మానవత్వం ఎక్కడి నుండి వస్తుంది? ఇప్పుడంతా వాళ్ళ దుఃఖపు కన్నీళ్ళ సంద్రంలో మునిగిపోతున్నారు. ఇప్పుడంతా వాళ్ళు దుఃఖపు కన్నీళ్ళ సంద్రంలో మునిగిపోతున్నారు. రండి రండి, వాళ్ళ కడుపులో కళ్ళు పెట్టి చూద్దాం. ఆకలి డప్పుల కోసమే కాదు, ఆకాశాన్ని వెలిగించడానికి, మన వంతు మెనుగులను రేఖలను అద్దడానికి రండి. మన వంతు మెనుగు రేఖలను అద్దడానికి రండి. మరో కవిత కాపలా సంగీతం. తూర్పు కొండల నడుమ నేను, ఉత్తర మధ్య భారతంలో నువ్వు. ఈ దేశ ప్రజాస్వామ్యం కోసం, సమసమాజం కోసం నువ్వు నడిచిన బాటలు, నీ ఆశయదారులు ఎప్పటికీ మాసిపోవు. నువ్వు నడిచిన బాటలు, నీ ఆశయదారులు ఎప్పటికీ మర్చిపోవు. కామ్రేడ్, నువ్వు జ్ఞాపకం వచ్చి నిన్ను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించినప్పుడు, నీతో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనిపించినప్పుడు ఆ జెండను మనసారా గుండెల కత్తుకొని ముద్దాడుకుంటాం. ఆ జెండని మనసారా గుండెల కద్దుకొని ముద్దాడుకుంటాం. నువ్వు పాడిన పాటలను మళ్ళీ మళ్ళీ పాడుకుంటాం. నువ్వు పాడిన పాటల్ని మళ్ళీ మళ్ళీ పాడుకుంటాం. ప్రియమైన కామ్రేడ్, మోదుగు చెట్టు కింద వెన్నెల వెలుగులల్లో నువ్వు సెంట్రీ కాస్తున్నప్పుడు వెన్నెలతో నీకు కబురంపుదామనుకున్నాను. వెన్నెలతో నీకు కబురంపుదామనుకున్నాను. వెన్నెలను మింగిన అమావాస్యల, వెన్నెలను మింగిన అమావాస్యల రాజ్యం నిన్ను మింగేసిందని తెలిసి, రాజ్యం నిన్ను మింగేసిందని తెలిసి నీ దారులను వెతుక్కుంటున్న బాటసారినయ్యాను. నీ దారులను వెతుక్కుంటున్న బాటసారినయ్యాను. మరో కవిత. కవిత శీర్షిక మొక్కల్ని నాటుదాం. నీళ్ళతో కాదు, ఆ నేలంతా నెత్తురుతో సాగవుతుంది. ఆ నేలంతా నెత్తురుతో సాగవుతుంది. రండి, మనమంతా కలిసి మొక్కల్ని నాటుదాం. మోదుగు పువ్వులను, ఆరుద్ర పువ్వులను, దిగాంతారాల మెరిసే తారలను కాస్త దగ్గరగా నాటుదాం. ఒకనాటికి ఒకనాటికి ఎర్రని పూల వనాన్ని తయారు చేద్దాం.
మీకు సరిహద్దులలో తుపాకులతో ఎవరైనా కనబడితే, మీకు సరిహద్దులలో తుపాకులతో ఎవరైనా కనబడితే ఒక మొక్కను నాటమని చెప్పండి. నీడ వారికి కూడా అవసరమే కదా, నీడ వారికి కూడా అవసరమే కదా. మొక్కలను నాటి నాటి చివరికి మీరు అలసిపోతే, మీ కంటి మీద కునుకేదైనా వస్తే ఇక్కడే ఇలాగే కాస్త విశ్రాంతి తీసుకోండి, కాస్త విశ్రాంతి తీసుకోండి. మీ చేతుల కంటిన మట్టిని ముద్దాడడానికి, మీరు నాటిన మొక్కల్ని చూడడానికి ఒక ఉదయాన తూర్పు కొండల నుండి ఎర్రని సూర్యుడు వికసిస్తాడు. తూర్పు కొండల నుండి ఎర్రని సూర్యుడు వికసిస్తాడు. కవిత శీర్షిక ఏనాడైనా చూసావా? ఎర్రగా మారుతున్న అడవిని ఏనాడైనా చూసావా? ఏరులై పారుతున్న నెత్తుటి కాల్వల్లో ఏనాడైనా తడిసావా? గుండెల్లోకి దూసుకు వచ్చిన తుపాకీ గుండును ఏనాడైనా తాకావా? నిన్ను నువ్వు ప్రేమించుకున్నంత స్వచ్ఛంగా, నిన్ను నువ్వు ప్రేమించుకున్నంత స్వచ్ఛంగా ఈ భూమిని ఎప్పుడైనా ప్రేమించావా? ఆదివాసీ పల్లెల్లో కాలుతున్న మానవత్వాన్ని ఒక్కసారైనా కావలించావా? మట్టిని మనసుగా పరుచుకున్నోళ్ళ గుండెదడను ఎక్కడైనా ఆలకించావా? స్వదేశంలో యుద్ధానికి వెనకాడక, స్వదేశంలో యుద్ధానికి వెనకాడక ఈ నేల తంతుల్ని మీటిన యోధుల్ని ఏనాడైనా కలిశావా? అయితే నడువు, అయితే నడువు. నేల కొరిగిన నెత్తుటి పరాగాలను ముట్టుకోవడానికి, అమరత్వం ఎంత గొప్పదో చాటి చెప్పడానికి వాళ్ళు నడిచిన బాటలల్లో వాళ్ళు నడిచిన బాటలల్లో ధైర్యాన్ని వెలిగిస్తూ నడువు. మరో ఉదయాన్ని వెతుక్కుంటూ, మరో హృదయాన్ని వెతుక్కుంటూ నడువు. కవితా శీర్షిక మరలా పూయిస్తావా? సంపద కుప్పల్లో నుంచి ఎగిసే మంటలు తెల్లని పావురాలను దారుణంగా కాలుస్తున్నాయి. సంపద కుప్పల్లో నుంచి ఎగిసే మంటలు తెల్లని పావురాలను దారుణంగా కాలుస్తున్నాయి. గాయపడి ఎర్రటి నెత్తుర్ని పులుముకొని కొన్ని పావురాలు నేలరాలుతున్నాయి. మరికొన్ని గాయపడిన పావురాలు ఎర్రజెండ నీడలో కొట్టుమిట్టాడుతున్నాయి. మరికొన్ని గాయపడిన పావురాలు ఎర్రజెండ నీడలో కొట్టుమిట్టాడుతున్నాయి. మిత్రమా, గాయపడిన స్వేచ్ఛా పావురాలకు నీ చేతులను కాస్త సహాయంగా నిలబెడతావా? పావురాల గుండె చప్పుడును నీ పిలుపుతో నినదిస్తావా? పచ్చని చెట్ల కాలాన్ని మరలా పోయిస్తావా? పచ్చని చెట్ల కాలాన్ని మరలా పోయిస్తావా? కవితా శీర్షిక ఎర్రని సూర్యుడు.
అమ్మా, చిన్నప్పుడు చందమామ రావే జాబిల్లి రావే అని నువ్వు పాట పాడుతుంటే ఆ చందమామలో ఎవరో చెట్టు కింద కూర్చోవడం అప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే మోదుగు చెట్టు కింద కూర్చొని సెంట్రీ కాస్తున్న ఆ అక్క గుర్తొచ్చిందమ్మా. జాతరలో బొమ్మ తుపాకీ కొనిపించి నా కొడుకు ఎస్ఐ లేదా మిలిటరీ అవుతాడని నాన్న మురిసిపోతుంటే అర్థం కాలేదు. కార్పొరేట్ల కింద బానిసలై మనవాళ్లపైనే మనవాళ్లే తుపాకీ ఎక్కు పెడతారని. బహుశా రాజ్యం గురించి బహుశా రాజ్యం గురించి తాతకి బాగా తెలుసు అనుకుంటా. పాదాల గుర్తులను చూపిస్తూ కొడవలి చేతికిచ్చి పంపినాడు. గంపపై ఎర్ర జెండాని కప్పుకొని నాన్నమ్మ మధ్యాహ్నానికి సద్ది కట్టుకొచ్చేది. పొద్దు ముగిశాక ఎర్రని సూర్యుడు తూర్పు కొండలకై సాగిపోయేవాడు. మరోనాడు ఆ కిరణాలు కొన్ని ఆశలను శ్వాసలను మోసుకొస్తాయి. గడపల నిండా పచ్చని నవ్వులు నిండుగా విరబూస్తాయి. గడపల నిండా పచ్చని నవ్వులు విరబూస్తాయి. కవితా శీర్షిక రెక్కల చప్పుడు. ఆ వెన్నెల వెలుగు ఏ మబ్బుల చాటున దాగుండిపోయిందో, ఆ వెలుతురును ఆస్వాదించేవారు లేరని. ఉప్పొంగే కాలువలు దుఃఖాన్ని మదిలో దాచుకొని మౌనంగా ప్రయాణిస్తున్నాయి. నీటిని ముద్దాడే పెదవులు లేవని. కురులు విప్పి నాట్యం చేసే నెమలికాళ్ళు కదలడం లేదు. తన నాట్యాన్ని చూసే కళ్ళు లేవని. సెంట్రీకి తోడుగా ఉండే ఆ కోకిల గానం ఇప్పుడు మూగబోయింది. తనకు తోడుగా పలికే కంఠం లేదని. ఆకుకు ఆకు తగిలిన నిశ్శబ్దమే, ఆకుకు ఆకు తగిలిన నిశ్శబ్దమే. గాలి వీచిన జీవం లేని వనం, బిడ్డలను పోగొట్టుకుంటున్న తల్లి కన్నులను తుడిచేందుకు ఒక పిడికిలి కావాలి, ఒక ఆదరణ కావాలి. నిజ నిజాలు బయటికి తేవాలి, నిజ నిజాలు బయటికి తేవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మెలుక రావాలి. పరుగులెడుతున్న యుద్ధంలో పావురాల రెక్కల చప్పుడు కావాలి. పరుగులెడుతున్న యుద్ధంలో పావురాల రెక్కల చప్పుడు కావాలి. కవిత శీర్షిక రెక్కల చప్పుడు. ఆ వెన్నెల వెలుగు ఏ మేఘాల చాటున దాగుండిపోయిందో, ఆ వెలుతురును ఆస్వాదించేవారు లేరని. ఉప్పొంగే కాలువలు దుఃఖాన్ని మదిలో దాచుకొని మౌనంగా ప్రయాణిస్తున్నాయి. నీటిని ముద్దాడే పెదవులు లేవని. కురులు విప్పి నాట్యం చేసే నెమలికాళ్ళు కదలడం లేదు. తన నాట్యాన్ని చూసే కండ్లు లేవని. సెంట్రీకి తోడుగా ఉండే ఆ కోకిల గానం ఇప్పుడు మూగబోయింది. తనకు తోడుగా పలికే కంఠం లేదని.
ఆకుకు ఆకు తగిలిన నిశ్శబ్దమే, ఆకుకు ఆకు తగిలిన నిశ్శబ్దమే. గాలి వీచిన జీవం లేని వనం, బిడ్డలు పోగొట్టుకుంటున్న తల్లి కనులను తూడ్చేందుకు ఒక పిడికిలి కావాలి, ఒక ఆదరణ కావాలి, నిజ నిజాలు బయటికి తేవాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మెలుకు రావాలి. పరుగులెడుతున్న యుద్ధంలో పావురాల రెక్కల చప్పుడు కావాలి, పరుగులెడుతున్న యుద్ధంలో పావురాల రెక్కల చప్పుడు కావాలి.